Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి కోడిగుడ్డు పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా వస్తుంది ఇలా చేస్తే. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి ఆయిల్లోనే. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి తొందరగా ఉల్లిపాయ ముక్కలు అనేవి మగ్గిపోతాయి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. పండు టమాటాలని ఒక రెండు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటాను కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ కలిపేసుకొని వీటిని బాగా మగ్గనివ్వాలి. ఈ రెండిటిని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మసాలాలు యాడ్ చేసుకోవాలి. ముందుగా టేస్ట్కు తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ధనియా పౌడర్ వన్ టీ స్పూన్ వరకు వేసుకొని మొత్తం కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి పులుపుకు తగ్గట్టు పులుసు యాడ్ చేసుకోవాలి. కొంచెం చిక్కగానే కలుపుకోవాలి పులుసు, మరీ పల్చగా ఉండకూడదు. ఇలా పులుసు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని దీన్ని బాగా మరగనివ్వాలి. మనకి ఎంత బాగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈ విధంగా పులుసు మరిగేలోపు ఎగ్స్ని ముందుగా బాయిల్ చేసేసుకొని వాటికి ఈ విధంగా కాట్లు పెట్టేసుకొని ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం సాల్ట్, కొంచెం కారం యాడ్ చేసుకొని వీటిని బాగా వేయించేసుకోవాలి ఆయిల్లోనే. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఈ విధంగా వేయించేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా ఎగ్స్ మొత్తం వేగిపోయిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లోకి వీటిని తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి పులుసు ఈ విధంగా మరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించేసి పెట్టుకున్న ఎగ్స్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. పులుసు ఇలా మరుగుతూ ఉంటే ఇంకా చిక్కదనం అనేది వచ్చేస్తుంది. ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోకి చిటికెడు గరం మసాలాను యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు పులుసు అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఈసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలు చేపల పులుసు తినకపోతే ఈ విధంగా కోడిగుడ్డు పులుసు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching friends.